భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఈరోజు ఎంతో శక్తివంతమైనటువంటి మౌని అమావాస్య. దీనిని చోలంగి అమావాస్య అని కూడా అంటారు. ఈ మౌని అమావాస్య రోజున ఎక్కువగా మౌనంగా ఉండటమే చాలా మంచిది. మౌనంగా ఉంటూ దైవనామస్మరణ చేస్తూ దైవాన్నే పూజిస్తూ ఉంటే గనక దైవ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఈ శక్తివంతమైన మౌని అమావాస్య రోజున తెలుసుకోవాల్సినటువంటి కొన్ని కథలను విందాం. మార్కండేయ మహర్షిని ధర్మరాజు ఇలా అడిగి తెలుసుకోవాలనుకున్నాడు. నాకు గొప్ప పతివ్రతల గురించి, సంతానం కొరకు తల్లిదండ్రులలో ఎవరు ఎక్కువ కష్టపడతారు? తల్లిదండ్రుల పట్ల పుత్రుని బాధ్యత ఎలాంటిది? తక్కువ జాతిలో పుట్టినా కూడా ధార్మికులు ఉత్తములుగా ఎలా ఉంటారు అనే విషయాన్ని ధర్మరాజు అడిగిన ప్రశ్నలకు మార్కండేయుడు చెప్పడం ప్రారంభించాడు. తల్లి బిడ్డను నవమాసాలు కడుపున పెట్టుకుని మోసి ప్రాణాలకు లెక్క చేయక ప్రసవిస్తుంది. తండ్రి సంతాన క్షేమం కొరకు శ్రమించి అర్థం సంపాదించి యజ్ఞయాగాదులు, దాన ధర్మాలు లాంటి కార్యాలు నిర్వహిస్తూ ఉంటాడు. కనుక తల్లిదండ్రులు ఇరువురు కూడా సంతానం కోసం సమానంగా కష్టపడతారు. తల్లిదండ్రుల తమ కుమారుడు ధర్మ ప్రవర్తన పరుడై తమ పట్ల వినయ విధేయతలు ప్రదర్శించాలని కోరుకుంటారు. తల్లిదండ్రుల ఆశలను నెరవేర్చి పుత్రుడు ఉత్తముడై కీర్తి ప్రతిష్టలతో పాటు ధనార్జన గడించి ఉత్తమోత్తముడిగా ఉత్తమ లోకాలను పొందగలడు. ఏ స్త్రీ భర్తను సేవించడంలో ఆసక్తి కలిగి ఉంటుందో ఆమె యజ్ఞ యాగాదులు చేసిన పుణ్యం పొందగలదు. దానికి ఉదాహరణగా నీకు కౌశికుడి వృత్తాంతం చెప్తాను విను అని ధర్మరాజు అడిగిన ప్రశ్నకు మార్కండేయుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం కౌశికుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ధర్మపరుడు, ఎన్నో యజ్ఞయాగాదులు చేశాడు. ఒకరోజు అతడు ఊరి బయట సెలయేటి సమీపంలో స్నానాదులు ముగించుకొని చెట్టు కింద కూర్చొని వేదాలు వల్లిస్తున్న సమయంలో ఒక కొంగ అతని మీద రెట్ట వేసింది. కౌశికుడు ఆగ్రహించి ఆ కొంగ వైపు తీక్షణంగా చూశాడు. ఆ చూపుల తీక్షణకు అగ్నితో దహించి ఆ కొంగ చచ్చిపోయి కింద పడిపోయింది. అతడు వేదం చదువుకున్నాడు. అందులో అతను చదువుకున్నటువంటి సూక్తిని మరిచాడు. వేదం ప్రపంచాన్నంతటినీ స్నేహభావంతో చూడమన్నది. అది మరిచి ఒకసారి కోపదృష్టితో ఆ కొంగను చూశాడు. కౌశికుడు అది చూసి కలతపడి, అయ్యో, నేను ఇంత నిర్దయగా ఆ కొంగను చంపాను, నా పాపానికి నిష్కృతి లేదా అని విలపించాడు. ఇంతలో మధ్యాహ్నమైంది. గ్రామంలోకి భిక్షాటనకై వెళ్ళాడు. ఒక ఇంటి ముందు నిలబడి భవతి భిక్షాందేహి అని అడిగాడు.
ఇంట్లో పనిలో ఉన్నదేమో అని అనుకొని కొంతసేపు నిరీక్షించాడు. ఆ ఇంటి ఇల్లాలు అతనికి భిక్ష వేయడానికి పాత్రను సిద్ధం చేస్తున్న సమయంలో ఆమె భర్త ఆకలితో ఇంటికి వచ్చాడు. ఆమె భర్తకు అభ్యంగన స్నానం చేయించి భోజనం పెట్టి అతని కాళ్ళు వత్తే సమయంలో కొంతసేపటికి మళ్ళీ భవతి భిక్షాందేహి అని వినగానే భిక్షకు వచ్చిన బ్రాహ్మణుడు గుర్తుకు వచ్చాడు. ఆమె ఒక పాత్రలో అన్నం తీసుకుని వచ్చి భిక్ష వేయడానికి రావటం చూసి కౌశికుడు కోపించి, ఏమింత గర్వమా? నన్ను చూసి వెంటనే పొమ్మంటే పోదును కదా, ఇంతసేపు ఎందుకు ఆలస్యం చేసి అవమానించావు అని అడిగాడు. అయ్యా, మీకు భిక్ష తెచ్చేటప్పుడు నా భర్త వచ్చాడు. ఆయనకు పరిచర్యలు చేసి వచ్చేసరికి నాకు ఆలస్యమైంది, ఓర్పు వహించండి అన్నది. కౌశికుడు, నీకు ఇంత గర్వమా? బ్రాహ్మణులు లోకవ్యందులు. బ్రాహ్మణుల కంటే భర్త ఎక్కువ. సాక్షాత్తు దేవేంద్రుడు కూడా బ్రాహ్మణులను గౌరవిస్తాడు. వారి ఆగ్రహానికి గురైతే లోకాలు భస్మం కాగలవు అన్నాడు. ఇల్లాలు, అయ్యా, బ్రాహ్మణుల మహిమ నాకు తెలియంది కాదు. వాతాపిని జీర్ణం చేసుకున్నది. సముద్ర జలాలను త్రాగరానిగా చేసింది. దండకారణ్యం తగులబెట్టడానికి మొదలైన ఎన్నో మహత్తర కార్యాలు చేసిన బ్రాహ్మణులను అవమానించి కోరి కష్టాలు తెచ్చుకుంటానా? నాకు భర్తే పరమదైవం. అంతకంటే స్త్రీకి ఉత్తమ ధర్మం లేదు. బ్రహ్మోత్తమ, మీకు ఆగ్రహం ఎక్కువ అని నాకు నా పాతివ్రత్య మహిమతో తెలుసుకున్నాను. కోపం, మోహం మనిషికి ప్రథమ శత్రువులు. వాటిని జయించని బ్రాహ్మణులు ఉత్తములు కాగలరు. మీరు మీపై రెట్టవేసిన కొంగను కోపాగ్నితో దహించిన విషయం నాకు తెలుసు. ఇంద్రియములను జయించినవాడు, అహింసను కలిగినవాడు, సత్యవ్రతమును ఆచరించినవాడు, సకల జనులయందు సమభావం కలిగినవాడు, గురువులను పూజించేవాడు, ధర్మవర్తనుడు అయిన బ్రాహ్మణుడు పూజనీయుడు కాగలడు. సత్ప్రవర్తన, వేదాధ్యయనం లాంటి ఉత్తమ కర్మలే బ్రాహ్మణ సంపదలు. ధర్మం బహు సూక్ష్మమైనది. నేను సామాన్య స్త్రీమూర్తిని. దానిని గూర్చి మీకు వివరంగా తెలుపుటకు నాకు తెలియదు స్వామి. మీకు తెలుపగలవాడు మిథిలా నగరంలో ఉన్నాడు. అతని పేరు ధర్మవ్యాధుడు. అతను ఒక కిరాతకుడు. అతడు సత్యవ్రతుడు, సద్గుణ సంపన్నుడు, ధర్మవర్తనుడు, మాతాపితలను పూజించేవాడు. అతని దగ్గరకు పోయి ధర్మం గురించి తెలుసుకో. నీవు సాధ్యైన పరుడవే కానీ ధర్మ సూక్ష్మములు ఎరుగని వాడవు. కనుక నేను చెప్పిన దారిలో అపరాధం ఉంటే నన్ను క్షమించండి అన్నది. కౌశికుడు, అమ్మా, నీ వలన నాకు జ్ఞానోదయం అయింది, నా మనసుకు శాంతి లభించింది అని చెప్పి కౌశికుడు ఆ పతివ్రత మహిమకు మెచ్చుకొని ఆమెను దూషించినందుకు పశ్చాత్తాపంతో విధేయుడై అక్కడి నుంచి నిష్క్రమించి మిథిలకు ప్రయాణమయ్యాడు. ధర్మవ్యాధుడు అక్కడి నుండి మిథిలకు చేరుకొని కౌశికుడు ధర్మవ్యాధుడు ఉన్న ప్రదేశానికి చేరుకున్నాడు. ధర్మవ్యాధుడు మాంసం విక్రయిస్తున్నాడు. అది చూసిన కౌశికుడు అసహ్యించుకొని ఒక పక్కకు ఒదిగి నిలబడ్డాడు. ధర్మవ్యాధుడు తన వ్యాపారమును ముగించుకొని పక్కన నిలబడి ఉన్న బ్రాహ్మణుని చూసి ధర్మవ్యాధుడు అతని దగ్గరకు వచ్చి భక్తితో నమస్కరించి, మహానుభావ, నా మహాపతివ్రత నిన్ను నా వద్దకు పంపింది. చాలా సంతోషం, రండి మా ఇంటికి పోదామని చెప్పి కౌశికుణ్ణి తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. పతివ్రత పంపిన విషయం ధర్మవ్యాధుడికి ఎలా తెలిసిందోనని ఆశ్చర్యపోయాడు. కౌశికుడు ధర్మవ్యాధుణ్ణి చూసి, అయ్యా, మీరు అన్ని ధర్మాలు తెలిసినవారు. ఇలాంటి వృత్తి స్వీకరించి జీవహింస చేయటం ధర్మమా అని అడిగాడు. అందుకు బదులుగా ధర్మవ్యాధుడు, అయ్యా, మీరు చెప్పింది నిజమే, కానీ బ్రాహ్మణులకు స్వాధ్యాయనం, తపస్సు, సత్యము, శౌచం, బ్రహ్మచర్యం పరమధర్మం. క్షత్రియులకు ప్రజారక్షణ, దండనీతి ధర్మం. శూద్రులకు సేవించడం ధర్మం. మృగమాంసం విక్రయించడం నా ధర్మం. మిథిలా నగరాధీశుడైన జనకుడు ఎవరి ధర్మాన్ని వారు మాత్రమే ఆచరించాలని కోరుతాడు. స్వధర్మం ఆచరించని వాడు కొడుకైనా కూడా అతనికి శిక్షార్హుడే. కనుక నేను నా ధర్మం ఆచరిస్తున్నాను. కానీ నేను జీవహింస చేయను. ఇతరులు చంపి తెచ్చిన వాటిని మాత్రమే విక్రయిస్తాను. నేను గురువులను, దేవతలను, అతిథులను పూజిస్తాను. సత్యమును, శౌచమును ఆచరిస్తూ అణకువతో ఉంటాను. బంధువులను ఆదరిస్తాను. ఏకపత్ని వ్రతుడను. అసూయ లేదు, కోరికలు లేవు, ఇతరులలో దోషం ఎంచను. ఉపవాస నియమాలతో ఆహారం తింటూ ఉంటాను. పొగడ్తలకు లొంగను, తెగడ్తలకు కుంగను. అందువలన హీన కులములో పుట్టినా నిర్మలంగా జీవిస్తున్నాను. అడిగావు కనుకే చెప్పాను. కానీ నన్ను నేను కీర్తించుకోవటం తగదు. నీవు నా వద్ద ధర్మ సూక్ష్మం తెలుసుకోవటానికి వచ్చావు కనుక చెబుతున్నాను విను. కులధర్మం ఆచరించతగిన పరమధర్మం. త్యాగగుణం కలిగి ఉండటం, ఇతరుల భావాలను మన్నించటం, సత్పురుషులను గౌరవించటం, సత్యం పలకటం, సహనం కలిగి ఉండటం ఉత్తముల లక్షణం. కోరికలను ధర్మ మార్గంలో మాత్రమే తీర్చుకోవాలి. కష్టాన్ని, సుఖాలను సమదృష్టితో చూడాలి. అపకారికి ఉపకారం చేయాలి. అపకారం చేసిన వాని పాపం వాడిని దహించి వేస్తుంది. నాస్తికులు దేవుడు లేడని వాదిస్తారు. వారిని చూసి ధర్మాన్ని విడవరాదు. పశ్చాత్తాపానికి సగం పాపం అయిపోతుంది. ఆ పాపాన్ని పరిత్యజించడంతో మొత్తం పాపం పోతుంది. పాపానికి మూలకారమైన కోపం, లోభం లాంటి దుర్గుణాలను విడిచిపెట్టాలి.
చెడు కార్యాలు దట్టమైన గడ్డితో నిండిన ఊబి వలె అందంగా కనిపిస్తాయి. కనుక వాటిని పరిత్యజించాలి అని చెప్పాడు. కౌశికుడు ధర్మవ్యాధుణ్ణి, అయ్యా, శిష్టానుచారముల గురించి వివరిస్తారా అని అడిగాడు. ధర్మవ్యాధుడు దానము, సత్యము, ధర్మము, మంచితనము, కోపాన్ని త్యజించడం, ఇంద్రియ నిగ్రహం, సదా ఆనందంగా ఉండటం, వేదాధ్యయనం, డాంబికత్వం లేకుండుట, యజ్ఞము, నిరాశ, దైన్యం దరిచేరనీయకపోవటం, అసూయను అహంకారాన్ని వదలటం, సత్ప్రవర్తన, తీర్థయాత్రలు చేయటం, మితభాషణ, పరిశుభ్రం, ఆశ్రిత రక్షణ మొదలైనవి నిష్ఠాచారములు అని పెద్దలు చెప్పారు. అసూయను విడిచి సత్ప్రవర్తనతో జీవించడంలో కల హాయి ఇతర మార్గంలో జీవించే వారికి ఉండదు. కనుక శిష్టాచారాలు పాటిస్తూ, గురువులను గౌరవిస్తూ, వేదాధ్యయనం చేస్తూ, కామము, మోహము, క్రోధము అనే మొసళ్ళు ఉన్న సంసార సాగరాన్ని చెరగని ధైర్యం అనే నావ మీద పయనించి దాటగలిగిన వాడే ధన్యుడు. మహాత్మా, అహింస అన్ని ధర్మాలలో ఉత్తమమైనది. దానిని సత్యముతో చేర్చి ఆచరించాలి. వేద సమ్మతాలు, శాస్త్ర సమ్మతాలు, శిష్టాచారాలు అని ధర్మములు మూడు విధాలుగా వర్ధిల్లుతుంటాయి. వేదాధ్యయనం చేసిన వాడు శిష్టాచార మార్గంలో ప్రయాణించి బుద్ధి అనే మేడను అధిరోహించి మోహము అనే ఊబిలో కూరుకున్న వాడిని చూసి నవ్వుకుంటాడు. హింస అహింస వరించు మహాత్మా, నేను చేస్తున్నది హింస కాదా అని ప్రశ్నించాడు. నేను సమాధానం చెప్పాను. ఏది హింస, ఏది అహింస అని చెప్పటం ఎవరి తరం కాదు. ప్రాణి పుట్టుకకు మరణానికి అతడు చేసిన కర్మలే కారణం. చంపేవాడు కేవలం నిమిత్త మాత్రుడు. పండ్లు, వేర్లు, ఔషధాలు, శాకములు, జంతువులు ప్రాణులకు ఆహారంగా భగవంతుడు ఏర్పరిచాడని వేదాలు చెప్తున్నాయి. పూర్వం శిబి తన మాంసాన్ని డేగ రూపంలో ఉన్న ఇంద్రుడికి ఇచ్చి పుణ్యం సంపాదించలేదా? రంతి దేవుడు వేల కొలది ఆవులను వధించి సత్ప్రవర్తన చేసి పుణ్యలోకాలు సాధించలేదా? వేదాలు చదివిన వారు యజ్ఞయాగాలు చేస్తూ పశువధ చేస్తారు కదా. పితృకార్యాలలో, దైవకార్యాలలో మాంసాహారాన్ని ఉంచి మిగిలిన దానిని భుజించడం ధర్మమని ఋషివాక్కు చెప్పలేదా? రైతులు నాగలితో దున్నుతున్నప్పుడు ఎన్నో జీవులు నశిస్తాయి. కనుక అది హింస కాదా? మానవులు నడిచేటప్పుడు కాళ్ల కింద పడి అనేక జీవులు నశించడం హింస కాదా? నీరు భూమి, ఆకాశం, జీవులలో నిండి ఉంటుంది.
మనిషి చేసే ప్రతి కర్మలో హింస అనివార్యం. మునివృత్తిని స్వీకరించి అరణ్యాలలో జీవిస్తున్న మునులు తాము అహింసను ఆచరిస్తున్నామని భ్రమపడుతూ ఉంటారు. వారు భుజించే ఆకులు, పండ్లు, కందమూలాలలో కూడా జీవం ఉంది కదా. కనుక ఈ లోకంలో హింస చేయనివాడు లేడు. కనుక తెలిసి జీవులను హింసించకపోవటమే అహింస. ధర్మం పలు విధాలు అని సూక్ష్మం గ్రహించడం కష్టం. కనుక వేద విహితమైనది, పెద్దలు చెప్పినది, మునులు ఆచరించేది గమనించి ధర్మ నిలయం చేయటం ఉత్తమం. ధర్మం చాలా రకాలుగా ఉంటుంది, చాలా సూక్ష్మంగా ఉంటుంది. వేద విహితము, పెద్దల మాటలు, వారి ఆచరణ చూసి ధర్మ సూక్ష్మాన్ని గ్రహించాలి. సత్యవ్రతం గొప్పది. కానీ ఇతరులకు జరిగే అపాయాన్ని నివారించడానికి చెప్పే అబద్ధం నిజం కంటే గొప్పది. ఏ ప్రాణికైనా అపకారం కలిగించే నిజం అబద్ధం చెప్పడంతో సమానం. ప్రాణాపాయ స్థితిలో, వివాహ సమయంలో చెప్పే అసత్యం నిజంతో సమానం. కులవృత్తి దైవ సమానం. ఇష్టాయిష్టాలతో పని లేకుండా దానిని ఆచరించడం మానవ ధర్మం. మనం అనుభవించే కష్టసుఖాలకు మనం పూర్వజన్మలో చేసిన పాపపుణ్యాలే కారణం. ఇది తెలియని మూఢులు దైవాన్ని దూషిస్తూ ఉంటారు. మానవులు తాము చేసే పనులకు తామే కర్తలమని భావిస్తారు. అది అజ్ఞానం. అదే నిజమైన తాము చేసే కార్యములన్నీ ఎందుకు ఫలించడం లేదు? ధర్మాత్ములు, నీతిమంతులు చేసే కార్యములు ఒక్కొక్కసారి నిష్ఫలమవుతూ ఉన్నాయి. కానీ దుర్మార్గులు చేసే పనులు ఫలిస్తున్నాయి. కొందరికి అనాయాసంగా ధనరాశులు వచ్చి పడుతున్నాయి. కొందరికి ఎంత శ్రమించినా పేదరికం పోదు. కటిక దరిద్రులకు, పేదవాడికి వద్దన్నా సంతానం కలుగుతుంది. కొందరు ధనవంతులకు ఎన్ని వ్రతాలు చేసినా సంతానం కలగదు. ఇదంతా పూర్వజన్మ కర్మఫలమే. మానవులు కర్మాధీనులు కాకుంటే రోగులు, మరణం లేకుండా బ్రతకవచ్చు కదా. కనుక ఈ శరీరం కర్మఫలంగానే ఏర్పడుతుంది. శరీరం చేయవలసిన పనులు కర్మవశాన నిర్ణయించబడతాయి. మరణానంతరం కర్మఫలాన్ని అనుసరించి దేవాధరణ నిర్ణయించబడుతుంది. ఎరిగినవాడు పాపకార్యాల జోలికి వెళ్ళక ధర్మ మార్గాన పయనిస్తాడు. మదము, అహంకారము విడిచి పుణ్యకార్యాలు చేస్తాడు. ధర్మాచరణ వలన మనసు నిర్మలమవుతుంది. కోరికలను విడిచి సుఖాలు ఎందుకు పనికిరావని గ్రహిస్తాడు. తపస్సు, ఇంద్రియ నిగ్రహం, సత్యం పలకటం మేలని గ్రహించి వాటిని ఆచరించి దైవత్వాన్ని పొందుతాడు.
కౌశికుడికి తన తల్లిదండ్రులను చూపిస్తున్న ధర్మవ్యాధుడు. ధర్మవ్యాధుడు, మహర్షి, నేను సర్వజ్ఞానుడిని కావటానికి మూలమైన ధర్మం నీకు తెలుపుతాను అన్నాడు. అతనిని గృహాంతర్భాగానికి తీసుకువెళ్ళాడు. అక్కడ సుఖాసీనులై ఉన్న తల్లిదండ్రులకు నమస్కరించి కుశలమడిగాడు. వారు, కుమారా, నీ వంటి కొడుకు ఉండగా మా క్షేమమునకు లోటేమి? నీ ధర్మం నీవు తోడుగా ఉండి ఆయురారోగ్యాలు ప్రసాదిస్తాయి. నీ వలన మా వంశం పవిత్రమైనది. నీవు మనుష్య జన్మ ఎత్తిన దేవతామూర్తివి. త్రికరణ శుద్ధిగా తల్లిదండ్రులను సేవించే నీవు పరశురాముని కన్నా గొప్పవాడివి అన్నాడు. అప్పుడు ధర్మవ్యాధుడు కౌశికుని తల్లిదండ్రులను పరిచయం చేయగా వారు కౌశికుడికి కుశలమడిగారు. ధర్మవ్యాధుడు కౌశికుడితో, మీరు నా జననీ జనకులు. వీరిని సేవించి నేను ఇంత జ్ఞానం సంపాదించాను. నేను ఇతర దేవుళ్లను ఎరుగను. తల్లిదండ్రులే నా దైవాలు. నేను వీరికి పండ్లు, ఆహారం, వస్త్రములు ఇచ్చి వీరిని సేవిస్తుంటాను. నా భార్యా బిడ్డలు వీరికి సేవ చేస్తుంటారు. యజ్ఞాలు, క్రతువులు, వేదాలు అన్నీ వీరే అని భావిస్తాను. తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ ఈ ఐదిటిని ఎవరు పూజిస్తారో వాళ్లే పరమాత్ములు. అయ్యా, పతివ్రత పరంగా ధర్మ సూక్ష్మం తెలుసుకోవటానికి నా దగ్గరకు వచ్చావు. ఆమె అనుగ్రహంతో నేను నీకు చెప్పగలిగాను. నీవంటే నాకు అప్రియంగా ఉంది. అందుకు కారణం నీవు నీ తల్లిదండ్రుల అనుమతి లేకుండా వేదాధ్యాయానికి వెళ్ళి వారిని వ్యాకులతకు గురిచేశావు. వారి పట్ల క్రూరంగా ప్రవర్తించావు. నీవు వేదజ్ఞానం సంపాదించినా నీ తల్లిదండ్రులను బాధించినందుకు నీ ఎడల నాకు అప్రియం కలిగినది. నీ తల్లిదండ్రులు నీ కొరకు రోదించి గుడ్డివాళ్ళు అయ్యారు. ఆ సంగతి నీకు తెలుసా? ఇకనైనా వారి వద్దకు వెళ్ళి వారి శోకమును చల్లార్చు. నీ జ్ఞానం, పుణ్యం తల్లిదండ్రులను బాధించడం వలన నిష్ఫలమవుతాయి. నేను చెప్పింది విని వారిని సేవించి తరించు అని ధర్మవ్యాధుడు చెప్పాడు. కౌశికుడు, మహాత్మా, నీవు చెప్పినట్లే వెళ్ళి నా తల్లిదండ్రులను సేవించుకుంటాను. నేను చేసిన పాపం నుండి ఈ బోధనలతో విముక్తుణ్ణి అయ్యాను. నా భాగ్యవశమున నీ పరిచయ భాగ్యం కలిగినది. నా మనసు ఆహ్లాదమైంది. నీవు నాకు దైవ సమానుడవు. నీవలే ధర్మ మార్గాన సరించేవాడు అరుదు. వేల కొలది మానవులలో ఏ ఒక్కరో నీ వంటి వాడు ఉంటాడు. నేను నిన్ను శూద్రునిగా తలవటం లేదు. భూత భవిష్యత్తు వర్తమానాలను ఎరిగిన నీవు ఏల ఈ శూద్ర జన్మను ఎత్తావో చెప్పు అన్నాడు. అయ్యా, మీరు అడిగారు గనక చెప్పటం నా ధర్మం. నేను పూర్వజన్మలో బ్రాహ్మణుడను. వేద వేదాంగాలు చదువుకున్నాను. నాకు ఒక రాజకుమారునితో మైత్రి కలిగిన కారణంగా విలువిద్య కూడా నేర్చుకున్నాను. ఒకరోజు నేను రాజకుమారునితో వేటకు వెళ్ళి అనేక మృగాలను చంపాను. నేను విడిచిన ఒక బాణం పొదల మాటున గడ్డి చాటుగా ఉన్న మునీశ్వరునికి తగిలింది. నేను మునీశ్వరుని వద్దకు వెళ్ళి బాధతో నేల మీద దొర్లుతున్న ఆయనతో అనునయ వాక్యాలు పలికాను. ఆయన బ్రాహ్మణుడిగా పుట్టి శూద్రునిలా మృగములను చంపావు గనుక మృగములను చంపు వ్యాధుడిగా జన్మించు అని శపించాడు. అది తెలిసో తెలియకో చేసిన నన్ను ఆ తప్పుని నన్ను క్షమించి శాప విమోచనం కలిగించమని ఆయనను వేడుకున్నాను. ఆ ముని కరుణించి నా శాపానికి తిరుగులేదు. వ్యాధుడిగా జన్మించినా కూడా నీకు ధర్మ సూక్ష్మములు తెలుసుకోగలవు. నీవు నీ తల్లిదండ్రులను సేవించినంత కాలం పూర్వజన్మ స్మరణ ఉంటుంది. సత్కాచారముల వలన నీవు తిరిగి బ్రాహ్మణ జన్మ పొందగలవు అని పలికాడు. నేను ఆ ముని శరీరం నుండి బాణం తీయుటకు బయటకు తీసి ఆయనను ఆశ్రమానికి చేర్చి గాయానికి మందు వేసి బ్రతికించాను. కానీ నాకు ఈ వ్యాధుడి జన్మ తప్పలేదు అన్నాడు కౌశికుడు ధర్మవ్యాధుణ్ణి. ఆ మాటలన్నీ సవరించుకుంటూ కౌశికుడు ధర్మవ్యాధునితో, అయ్యా, నీవు వ్యాధుని జన్మ ఎత్తినావు, బ్రాహ్మణుడి వలె ప్రవర్తిస్తున్నావు. నీవు నిజంగా బ్రాహ్మణుడివే. ఎందుకనగా పుట్టుకతో బ్రాహ్మణుడైనా కూడా శూద్రుని వలె ప్రవర్తించిన అతడు శూద్రుని కంటే నీచుడవుతాడు. జన్మతః శూద్రుడైన సత్యము, శౌచము, ధర్మము అవలంబించిన అతడు సద్బ్రాహ్మణుడితో సమానమని పెద్దలు చెప్పారు కదా. నీ కర్మల వలన శూద్రుడిగా జన్మించినందుకు బాధపడవలదు. మనం చేసే కర్మల వలన సుఖదుఖాలు ఏర్పడతాయి. ప్రాజ్ఞులు రెండింటినీ కర్మ వలన రెండింటినీ సమానంగా చూస్తారు. సత్కర్మలచే పాపాన్ని పోగొట్టుకోవచ్చు. మూఢులు అప్రియానికి కలత చెంది ప్రియములు జరిగినప్పుడు ఆనందిస్తారు. అందువలన హృదయతాపం సెచ్చుతుంటే కానీ తగ్గదు. ధీరులు రెండింటినీ సమదృష్టితో చూస్తారు. జరిగిన దానికి జరగబోవు దానికి దుఃఖించక అన్నింటినీ సమదృష్టితో చూడటం ప్రాజ్ఞుల ధర్మం. దుఃఖము వలన విచక్షణ కోల్పోతారు. కనుక అన్నింటినీ సమదృష్టితో చూసి శుభములు పొంది ఆనందంగా ఉంటారు. అన్ని భూతాలయందు సమానత్వము కలిగి ధీరుడై ఉండటం నీకు మేలు జరుగుతుంది అని అననయ వాక్యాలు చెప్పాడు. ధర్మవ్యాధుడు, మహానుభావ, తమరు చెప్పినట్లే నేను దుఃఖములను వదిలాను. నాకు మేలు జరుగుతుందని ఆశిస్తున్నాను అన్నాడు. కౌశికుడు, పరమాత్మ, నీవు పుణ్యమూర్తివి. నీ దర్శనంతో నాకు ఎన్నో ధర్మాలు తెలిసాయి. నా జన్మ ధన్యమైంది. ఇక నాకు సెలవు ప్రసాదించండి అని అడిగాడు. ఆ తర్వాత కౌశికుడు తన తల్లిదండ్రులను చేరుకొని వారిని సేవించి తరించాడు. కనుక ధర్మరాజా, నీవు అడిగినట్లు పతివ్రత ధర్మము, మాతాపితల శుశ్రూష, హీనకులములో పుట్టిన ఎలా ధర్మాత్ముడు కాగలడో ధర్మాచరణములు విన్నాను కదా అన్నాడు మార్కండేయ మహర్షి. ఈ విధంగా ధర్మాన్ని గురించి, మన తల్లిదండ్రులను ఎలా సేవించాలో మార్కండేయ మహర్షి కౌశికుడితో ఇదంతా కూడా చెప్పాడు. కాబట్టి ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి.